కలువ కన్నుల రేని కలలోనగంటి, కల చెదురగనే చెమ్మగిలి మేలుకొంటే. కలువ కన్నుల రేని కలలోనగంటి, కల చెదురగనే చెమ్మగిలి మేలుకొంటే. కలయు మరి నిజమునని కలవరము చెంది, అచ్చెరువుతో నేను తిరుగాడుతుంటే, వెతికి వెతుకంగనే అటువంక నడిచి, సంభ్రమము చెంది అట మోకరిల్లి తిని. కలువ కన్నుల రేని కలలోనగంటే, కల చెదురగనే చెమ్మగిలి మేలుకొంటే. పూజ మందిరమదియే నాదు దేవళము, క్రొంగొత్త శోభలను వెదజల్లుతుండే. నిత్య పూజలనందు నీలమోహనుడు మోవిపై చిరునగవు విరజిమ్ముతుండే. కలువ కన్నుల రేని కలలోనగంటి, కల చెదురగని చెమ్మగిలి మేలుకుంటే. ముంగిటన విరబూయు సుమ సౌరభములు మందిరమ్మున నిండిడెందమును తాకే. పరిమళమ్ములు కురియు పారిజాతములు పరమ పావనమూర్తి పదము కడనుండే. కలువ కన్నుల రేని కలలోనగంటి, కల చెదురగని చెమ్మగిలి మేలుకుంటే. సరగు సరగున కోట గుమ్మమును దాటి, విరుల తరులతలనే తెరుపారజూడా. మొలక మొలకన ప్రభుని స్మరణమును వింటే, చేడె చేడెన చెమరు నయనములగంటే. కలువ కన్నుల రేని కలలోనగంటే, కల చెదురగనే చెమ్మగిలి మేలుకొంటే. కరవీరవల్లి కరములను మోడ్చినదో, మందార తరువు పువ్వులను రాల్చినదో, సేవంతి కలు విభుని సేవ చేసినవో, దిరిసెనము శిరసొగ్గి ఎత్తకుండినదో. కలువ కన్నుల రేని కలలోనగంటి, కల చెదురగని చెమ్మగిలి మేలుకుంటే.
కేతకీ సుమము కౌతుకము జూపేనో, నెమలి కన్నుల సొబగు పొన్న పూచినదో, ప్రతి తరువు భంగిమల పరికించి చూడా, అన్నింటిలో దైవ భావమగుపించే. కలువ కన్నుల రేని కలలోన గంటి, కల చెదురగని చెమ్మగిలి మేలుకుంటి. అచ్చటచ్చట వెన్ను మృదుల పదముద్ర, లీలగా విభుని పరిహేళిగా తోచే, నిజము నా దైవమే తెంచె ఈవనికి, నిజము తెలిసెను ఇచట నా విభునియునికి. కలువ కన్నుల రేని కలలోన గంటి, కల చెదురగని చెమ్మగిలి మేలుకుంటి. కనుగాంచలేనట్టి వేదనము తోడా, తను వచ్చినను మధుర భావనము గూడా, ఎద పలికెనొక భావగీతికను సుంత, హృదయమే చేర విభు పాదముల చెంత. కలువ కన్నుల రేని కలలోన గంటి, కల చెదురగని చెమ్మగిలి మేలుకుంటి.